Hi Friends, sun డైరెక్ట్లో independence day సందర్భంగా ఒక ఆఫర్ అనేది తీసుకొచ్చారు. అది తెలుగు బేసిక్ ప్రక ఆధారం తీసుకొని ముందుకు తీసుకొచ్చారండి. అయితే ఆఫర్ అని ముందు తెలుసుకునే బదులు అది కంపేరింగ్ చేద్దాం. తెలుగు బేసిక్ ఎంత ఉండేది, ఇప్పుడు ఆఫర్లో ఎంత ఉన్నదనే విషయం మీరు తెలుసుకున్నట్లయితే ఇది ఆఫరా కాదా అనేది క్లియర్గా మీకు తెలుసుకోవచ్చు. అయితే ఆఫరా కాదని తెలుసుకునే ముందు చివరి వరకు ఈ వీడియో చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తెలుగు బేసిక్లో మొదట మనం చూసినట్లయితే ఆరు నెలలకి పద్నాలుగు వందల ఐదు రూపాయలు అవుతుంది. అయితే ఇప్పుడు independence day సందర్భంగా కేవలం పదకొండు వందల తొంభై ఐదు రూపాయలతో మనకు రీఛార్జ్ చేసినట్లయితే ఆరు నెలల వరకు మనకు వస్తుంది. గనుక మీరు ఈ అవకాశం ఉందా లేదా అని తెలుసుకోవాలి అనుకున్నట్లయితే sundirect కస్టమర్ కేర్కి కాల్ చేసి అడగండి, అప్పుడు రీఛార్జ్ చేసుకోండి. ఒకవేళ రీఛార్జ్ అయిపోయిన వెంటనే ఈ అవకాశం కొద్ది వరకు ఉండవచ్చు కనుక ఇప్పుడే మీరు త్వరపడి రీఛార్జ్ చేయండి. పదకొండు వందల తొంభై ఐదు రూపాయలతో రీఛార్జ్ చేసినట్లయితే తెలుగు బేసిక్లో నలభై రెండు ఏదైతే ఛానల్స్ వస్తున్నాయో అదే ఛానల్ అనేది ఇందులో రావడం జరుగుతుంది. అయితే ఏ ఏ ఛానల్స్ తెలుగు బేసిక్లో వస్తున్నాయో, ఈ ఆఫర్లు వస్తున్నాయో క్లియర్గా తెలుసుకుందాం. ఈ ప్యాకేజ్ రీఛార్జ్ చేసుకున్న వారు మొత్తం నలభై రెండు ఛానల్స్ వస్తాయి. అందులో తెలుగు పంతొమ్మిది channels, Gemini T V, Gemini movies, Gemini comedy, Gemini music, Gemini live, Telugu cinema club, Maa movies, Maa gold, Maa music, Maa T V, Zee Telugu, Zee సినిమాలు, E T V cinema, E T V, E T V plus, E T V Abhiruchi, E T V live, E T V Andhra Pradesh, E T V Telangana, ఇలా పంతొమ్మిది ఛానల్స్ తెలుగులో వస్తాయి. కిడ్స్ అయితే Khushi T V, Nick, Hungama, Sonic Nickelodeon, Nick Junior, E T V Bal Bharat, Gubbare, Sony Yay, ఇలా కిడ్స్లో ఎనిమిది ఛానల్స్ వస్తాయి. ఇన్ఫోటైన్మెంట్లో త్రీ ఛానల్స్ వస్తాయి. National Geographic, the History Channel, Nat Geo Wild. న్యూస్లో C N B C T V eighteen, C N N News eighteen, India Today T V. స్పోర్ట్స్లో Star Sports two Telugu, Star Sports one Telugu, Star Sports three. ఇంగ్లీష్లో స్టార్ స్పోర్ట్స్ కీల్. కన్నడలో మూడు ఛానల్స్ వస్తాయి. స్టార్ సువర్ణ, సువర్ణ ప్లస్, కలర్స్ కన్నడ. హిందీలో ఈపీఐసి టీవీ, ఇసారా. ఇలా మొత్తం నలభై రెండు ఛానల్స్లో రావడం జరుగుతాయి. గనుక ఎవరికైతే రీఛార్జ్ చేయాలనుకుంటున్నారో ఇది ఫోన్పేలో రీఛార్జ్ చేయాలంటే రీఛార్జ్ కావు కనుక మా వద్ద రీఛార్జ్ అప్లికేషన్లు అవైలబుల్లో ఉన్నాయి. ఐడి కావాల్సిన వారు సంప్రదించండి, రీఛార్జ్ చేసుకోండి, మంచి ఇన్కమ్ సంపాదిస్తారు. Thank you, thank you friends.